హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఈరోజు అండి, శనివారం, శ్రావణ శనివారం మొదటి వారం కదా ఈరోజు. పొద్దున్నే లేస్తే కొంచెం తెల్లవారుజాము నాలుగు నుండి వర్షం పడుతుంది అనమాట. ఒకసారి నాలుగు అలా పడింది, మళ్ళీ ఇప్పుడు ఆరున్నర ఏడు అవుతుంది టైము. ఇప్పుడు మళ్ళీ వాన స్టార్ట్ అయిపోయింది అనమాట, బాగా పడుతుంది ఇప్పుడు వచ్చేసి. ఇంట్లో బయట వాన పడుతుంటే ఇంట్లో వేడివేడిగా చేసుకోవాలనిపిస్తుంది కదా. మామూలుగా అయితే సంగటి చేద్దాం అనుకున్నాను, సంగటి వద్దులే ఏదైనా టిఫిన్ చేయంటే ఇంకా దోశ పిండి అయితే ఉంది, ఇంకొకరు దోశ తింటే ఇంకా మా ఆయన తినలే అనేసి ముగ్గు అందరికీ కామన్గా ఉప్మా అయితే ఉప్మా లేదనమాట. ప్యాకెట్ మొత్తం అయితే అంగడికి పంపించాను. వాన చూడండి బాగా జోరుగా పడుతుంది అనమాట. వాన పడితే ఆనందమే కానీ ఇంట్లో అసలు బట్టలు ఆరవు, అసలు దిక్కు తెలియదండి. ఇంట్లో పిల్లలు ఉంటే తొక్కి తొక్కి పెడుతుంటారు, అందులో కొంచెం పాలిస్ బండలు కాబట్టి ఆడ జారుతాయని ఇది ఒక భయం అనమాట మాకు. బయట కొంచెమే కదా ప్లేసు, అదంతా తొక్కి ఇంట్లో తొక్కుతుంటారు. బొంతలు సల్లంగా ఉంటాయి, రగ్గులు సల్లంగా ఉండేటువంటి, ఎక్కడ చూసినా కింద తడి తడిగా అంటే అస్సలు బాగా మంచిగా అనిపించదు అనమాట. ఇక్కడ వచ్చేసి వర్షం చూడండి బాగా పడుతుంది అనమాట బయట. ఇంకా ఉప్మా చేద్దాంలే అనేసి ఉప్మాకు పంపించాను పొద్దున్నే. ఇంకా పాలు అయితే తీసుకొచ్చాను అనమాట. ఓ పక్క మామూలు పాలు, మామూలుగా మేమైతే ఎనుముల దగ్గర రోజు హాఫ్ లీటర్ పాలు అయితే పోయించుకుంటాను అనమాట, అవి అయితే పెట్టినాను. ఇంకో పక్క మామూలుగా అంగన్వాడీలో మాకు ప్యాకెట్ పాలు ఇస్తారండి, అవి అయితే అవి ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ కొంచెం సొంటి పెట్టమంటే సొంటి కాఫీ కని పక్కన పెట్టేసి ఆయనకు సొంటి కాఫీ ఇచ్చి వాళ్ళకు మా రెడ్డికి చిన్నోనికి బ్రూ వేసి ఇచ్చిన అనమాట. వాళ్ళు కొంచెం ఘాటుగా తాగలేదనమాట, ఇంకా ఆయనకి ఇచ్చేసి వాళ్ళకి మామూలుగా ఇచ్చినాను. ఈ పచ్చిమిరపకాయలు చూడండి ఫ్రెష్గా తోటలో తెచ్చినట్టు అనమాట. అత్త తోట దగ్గర పోయి మాకు పచ్చిమిరపకాయల తోట ఉంది కదా, అక్కడైతే కోసుకొని వచ్చిందనమాట. మిరపకాయలు అయిపోగతలికి అలా టిఫిన్లో కోసుకొచ్చిందని ఇంకా టిఫిన్ టిఫిన్ ఇచ్చేసింది. నేనైతే ఒక రెండు తీసి పక్కన పెడుతున్నాను. ఇంకా ఉప్మా లెగ్గుద్దాంలే అనేసి భలే మంటనండి అసలు. ఇవి మావి బొంగులు బొంగులు మిరపకాయలు అనమాట. కారం ఎక్కువ, వర్షం పడుతున్నాయి కదా బాగా. మామూలుగా ఫస్ట్ కోత రెండో కోత అయితే అంత మంట ఉండవు, ఇలా ఇప్పుడు నాలుగో కోత ఐదో కోత అలా వస్తున్నారు కాబట్టి కారం ఎక్కువ అనమాట. అసలు ఘాటు ఎక్కువ, ఏ దాంట్లో వేసుకున్నా మంట, చేతులు మంటే కోసినా కూడా మంటే అనమాట. అన్నం కూడా తినలేము, జస్ట్ ఉప్మా లెక్క కోసినా అనమాట. చేతులంతా కారముగా అంత మంట ఉంటాయి చూడండి, ఎంత బాగున్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో బుడ్డ బుడ్డగా. మేమైతే ఇక్కడ మా సైడ్ సన్న మిరపకాయలు వేయమన్నమాట, ఇలా బుడ్డ మిరపకాయలు వేస్తాము. అవి తోటాలన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా ఉప్మాకైతే వేసేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా టిఫిన్ మా అత్త తోటకాటికి పోతుంది అనమాట. అన్నం తీసుకుపోతుందని రెడ్డికి ఇచ్చేసి టిఫిన్ ఇచ్చినప్పుడు జైకంటే పోతున్నాడు అనమాట మా రెడ్డి గాడు. మా రెడ్డి గానికి ఈరోజు సెకండ్ సాటర్డే కదా, పండగ అనమాట. ఇంకా బాగా ఆడుకుంటాడు. వాడి కింది వినంటే వీడి కింద కిందనే పోతాను ఏడుచా ఉంటాడు అనమాట.
ఈ డే అండి మొత్తం మార్నింగ్ నుండి నేను మధ్యాహ్నం వరకు ఇంట్లో ఏమేమి చేస్తాననే వ్లాగ్ అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పులో కానివ్వండి ఒక్క మిరపకాయ వేస్తాను అనమాట, రెడ్డి కారం ఉండదు కదా. ఇక్కడ ఉప్మాలేకి ఇంకా కొంచెం రెండు వేసినాను అనమాట, రెండు వేసేసినాను. కొంచెం ఉప్మా ఏంటంటే మా వాళ్ళు కొంచెం పొడి పొడిగా ఉండాలంటారు అనమాట, కొంచెం లూజుగా అలా వద్దంటారు. పొడి పొడిగా అంటే కొంచెం పల్లి పొడింది అనమాట, పల్లీల పొడి, శనక్కాయల పొడి ఉంది, మామూలు పొడి ఉంది అనమాట. రెడ్డికి వచ్చేసి చట్నీ ఉంది, అవి వేసుకొని తింటారు. ఇప్పుడు వచ్చేసి నైన్ థర్టీ అయింది. చిన్నోనికి తినిపించి, రెడ్డికి తినిపించి, మా ఆయనకి పెట్టేసి నేను ఇంకా ఇల్లంతా తుడిచేసి, ఈరోజు మొదటి శనివారం కదా, శ్రావణ మాసంలో మొదటి శనివారం అండి. మాకు మా సైడు గండి వారాలు కదా, అంటే గండి ఆంజనేయ స్వామి, గండ్లో ఆంజనేయ స్వామి ఉన్నాడు అనమాట. బాగా జరుగుతాయి వారాలంతా. ఈరోజైతే ఇంట్లో ఇంకా దీపం అందుకు పెడదాంలే అనేసి స్నానం అయితే చేసేసి వచ్చి ఇల్లంతా అలా అలికేసాను అనమాట. చిన్నోడు నిద్రపోతున్నాడు. ఏంటంటే వీడు మామూలుగా రెడ్డి రెండు బుక్కులన్నా రాయిపోయినాను, ఈవీఎస్ ఇంగ్లీష్ అవి రెండు కొంచెం లైన్స్లలో కష్టం అనమాట వీనికి. వాడు లేచిన అంటే పెంజిలు గుంజుకును ఆ లబ్బర్ గుంజుకుని ఇలా చేస్తాడు. అవి రెండు బుక్కులు రాయమంటే ఈడ లబ్బర్ కోసం వెతుకున్నామంట, ఎరేజర్ కోసం వెతుకుతున్నాం ఇంట్లో. మా వాడు ఇప్పటికి మూడు ఎరేజర్లు పోగొట్టినాడు. రోజు స్కూల్కి తీసుకుపోతాడు అనమాట పెన్సిల్ లబ్బర, అవైతే పోగొట్టేసి వస్తాడు. ఇంక ఇంట్లో ఎక్కడన్నా లబ్బర్ ఉందేమనేసి చూస్తున్నాను. నేను మామూలుగా ముందు వాలంటరీగా ఉన్నా కాబట్టి కొన్ని పెన్సిళ్ళు లబ్బర్లు ఇంట్లో స్టాక్ పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడన్నా రాసుకుని ఇలా నాకు కొంచెం యూజ్ అవుతాయి అనేసి మొత్తం ఇంట్లో పెట్టుకునేదాన్ని. రెండు మూడు అయిపోయినాయి అనమాట. ఎత్తకంగా ఏడన్నా ఒక్కటి ఉన్నదనమాట, చిన్న లబ్బర్ అయితే ఉన్నది. కొంచెం వాడు ఏంటంటే స్కూల్లో ఒక బుక్ రాసినాడు అనమాట, అది కొంచెం లైన్లో పెట్టకుండా మొత్తం ఫోర్ లైన్స్లలో పెట్టినాడు. అవైతే మనం నీట్గా కొంచెం ఎరేజ్ చేసి ఇచ్చినామంటే మళ్ళీ నీట్గా రాస్తాడు. మా వాడు ఏంటంటే మిస్టేక్ ఉంటే ఒప్పుకోడు అనమాట, దాన్ని నీట్గా ఎరేజ్ చేసి ఇచ్చి రాసిస్తాడు. వానికి కష్టంగా ఉన్నాయనుకో ఒక లైన్ మనం అలా చూపించినామంటే బాగా రాస్తాడనమాట. మా వాడు చాలా పికప్ అయినాడండి కొంచెం చదువులో. పొద్దున పూట కూడా ఒక కూర దగ్గర ఒక్కటి ఏడుస్తాడనమాట, మిగతా టైంలో ఏం ఏడుస్తాడు. ఇంకా చిన్నోనికి స్నానం చేపించి వాడు ఉంచుతా ఉంచుతా ఉంటే నిద్రపోలేదనమాట. వాడు పదైనా కానీ మనం మనసులో అడుచా అన్నామంటే లేచా ఉంటాడనమాట. అందరూ తినేసినారు. వానికి బుక్కులు కొన్ని పెట్టేసి వచ్చి ఇంకా నేను తింటున్నాను అనమాట. ఉప్మా లాస్ట్లో అడుగున కొంచెం మాడి మాడకుంటుంది కదా, అది టేస్ట్ బాగుంటుంది కదా. నాకు కూడా అంత ఇష్టం ఉండదండి, కానీ పొద్దున్న రాత్రి అన్నం అయితే లేదనమాట. రాత్రి అయితే సంగటి చేసుకున్నాము, అందుకనేసి కొంచెం ఉప్మా వేసుకొని తినేసి ఇంకా బోకులన్నీ కడిగేసి ఇక్కడైతే ఇంకా మామూలుగా నేను మిషన్ ఎక్కేసరికి పదకొండు అయిందనమాట.
పన్నెండున్నర అలా అవుతుంది టైము. ఒక జాకెట్ అయితే కుట్టేసినాను. ఇక్కడ మా వాడు వీడియో తీయరానంటే అట్లా తెచ్చాడు, ఇట్లా తెచ్చాడు, కదిలిచ్చాడు, ఒక్క రకంగా ఒక్క రేంజ్లో తెచ్చాడు అనమాట వీడియో తీయమంటే. ఇక్కడ వచ్చేసి ఒక జాకెట్ కుట్టినాను, అదే మీకైతే చూపిస్తున్నాను అనమాట. నిన్న లైనింగ్ అతికిచ్చి పెట్టినాను కదా, ఒక గంట టైం ఉండే నాకైతే వేస్ట్గా ఉండబుద్ధి కాదండి. ఇంకా ఏం చేద్దాంలే అనేసి మిషన్ ఎక్కినా అనమాట. జాకెట్ అయిపోతే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా వాడు లేసేసినాడు. కందివేల పులుసు చేద్దాంలే అనేసి పొయ్యి మీద అయితే కందివేల వేసేసినాను. సాల్ట్ వేసేసి కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక నా సెవెంటీ పర్సెంట్ కందివేలు ఉడికించినామంటే తర్వాత తర్వాత వేస్తే బాగుంటుంది. ఇక్కడ సంగటి చేద్దాం అనుకున్నాను, కానీ సంగటి వద్దులే రాత్రి చేసుకోవచ్చాను. నేను అన్నం పెట్టాను అనమాట. ఇక్కడ ఒకరోజు చింతపండు నానేసినాను, ఒక రెండు టమోటాలు కోసినాను, ఒక హాఫ్ ఎర్రగడ్డ కోసినాను. ఇంకా తర్వాత వేస్తున్నాను అనమాట. ఇక్కడ మా చిన్నమ్మకు వాన పడిందంటే ఆమెకు భలే భయం అనమాట, అంత కారుతుంది అనేసి. ఇంకా ఆమె లైటు ఛార్జింగ్ పెట్టంటే లైట్ పెట్టేసినాను. ఇక్కడైతే నేను ఇంకా మధ్యాహ్నం వంటకైతే వేస్తున్నాను అనమాట. నిజమండి, బయట వర్షం పడిందంటే అప్పుడప్పుడు చేసుకొని తినాలనిపిస్తుంది కదా. ఏదైనా అప్పుడప్పుడు వేడి వేడిగా చేసుకుని తిన్నామంటే బాగుంటుంది అనమాట. కొంచెం ఎక్కువ తినొచ్చు అనమాట. చల్లగా అయిపోయింది తినాలంటే తినలేము. కొంచెం లేటుగానే వంట వేసినా అనమాట. ఒకటిన్నర అలా అవుతుంది టైము. నేను అంటే ఇంక ఇంకా పిల్లలకు ఆకలి అవుతుంది, ఆయనకు ఆకలి అవుతుంది, ఫ్రెష్గా గబగబా తింటారు అయినా అంటే అనేసి. ఇక్కడ వచ్చేసి కారము నేను చూడండి, పోయిన సంవత్సరం ఒట్టి మిరపకాయలు అన్నీ మా తోటలో పండిన మిరపకాయలు ఎండబెట్టేసి స్వయంగా నేనే బాగా మిషన్కి వేయించుకొని అలా పెద్ద డబ్బాకైతే ఎత్తి పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా పక్కనైతే చిన్న డబ్బీలో కొంచెం తీసి పెట్టుకుంటాను ఫ్రెష్గా. అది కొంచెం కలరు షేడ్ కాకుండా ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్లో పెట్టినామంటే. వేసినామంటే మావి ఎక్కువ కారం కూరలు తెల్లగానే ఉంటాయండి, కానీ కారం ఎక్కువ ఉంటాయన్నమాట. కూరలు రెడ్డిగా ఉన్నాయంటే కారం ఎక్కువ అన్నట్టు. ఒక చికెన్లో అయితే కొంచెం ఎక్కువ వేస్తాను తప్పనిచ్చి మిగతా కూరలలో అయితే తక్కువ వేస్తాను అనమాట. చూడండి అన్నం పొడి పొడిగా అయిందనమాట. హాట్ హాట్గా వేడి వేడిగా ఉందన్నమాట. ఇలా వేసుకుని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. కందివేల పులుసు బాగుంటుంది అనమాట కలుపుకొని తిన్నామంటే. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇదండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. చింతపండు పులుసు వేసినామంటే లాస్ట్లో సూపర్గా ఉంటుంది అనమాట. సో చింతపండు పులుసు వేసేసి ఆఫ్ చేసేసినాను. సూపర్ టేస్ట్ అనమాట. ఈరోజు కూర వ్లాగు ఈ నా డే వ్లాగ్ ఇది అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.